Andhra Samachar TV న్యూస్‌కి స్వాగతం. దేశ క్షేమం కోసం రాగిమానుపెంట క్రైస్తవుల ఉపవాస ప్రార్థన. భారతదేశంలో ప్రజలందరూ క్షేమంగా ఉండాలని పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం పాస్టేట్ రాగిమానుపెంట గ్రామంలో ఒక రోజంతా ఉపవాస ప్రార్థనలు సిఎస్ఐ చర్చి ఆలయంలో ప్రార్థించడం జరిగింది. ఈ ఉపవాస ప్రార్థనలో రెవరెండ్ షడ్రక్ ఆధ్వర్యంలో ప్రజలందరూ ఉపవాసంతో కూడుకొని దేశంలో, రాష్ట్రంలో ఉన్న ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, అధికారులు, అనధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు ప్రజలందరి కొరకు భారంతో ప్రార్థన చేశారు. మరియు వ్యక్తిగతంగా అనారోగ్యం కొరకు, కుటుంబంలో ఉన్న కష్టాల కొరకు మరియు రాగిమానుపెంటలో నూతనంగా నిర్మిస్తున్న చర్చి నిర్మాణం కొరకు భారం కలిగి ప్రార్థన చేశారు. తదుపరి రెవరెండ్ షడ్రక్ క్రీస్తు సందేశంలో మరియు బాప్తిష్టం గురించి, యేసు ప్రభు బోధనల గురించి చక్కగా అందరికీ వివరించడం జరిగింది. మరియు ఉపవాస ప్రార్థన అనంతరం అందరికీ అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ సంతోషంగా ఈ ప్రార్థనలో ఏకీభవించారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ షడ్రక్ ఆధ్వర్యంలో ఉపదేశకులు చంద్రశేఖర్, సభ, మణియం, రమేష్, గోపి, పి బాబు, శరవణ, వరప్రసాద్, కాశీ, జయకుమార్ మరియు సంఘ పెద్దలు, యవనస్తులు, స్త్రీల మైత్రి, సండే స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క ప్రార్థనను మీరు ఆలకించి బదులు సమాధానం ఇస్తున్నారని విశ్వాసముతో మేము నమ్ముచు మీ యొక్క సన్నిధిలో మీకు స్తోత్రం చెల్లిస్తున్నామని చెప్పి రెండు చేతులు పైకెత్తి అందరూ గట్టిగా స్తోత్రం చెల్లి.
నమస్కారం. ఈరోజు బంగారుపాళ్యం పాస్టేట్ రాగిమానుపెంట చర్చిలో ఉపవాస కూడుకు జరిపించినాము.
దేశం కొరకు, దేశం కొరకు.
దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాము. పిల్లకాయలు ఎడ్యుకేషన్ కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఈ గ్రామంలో ఉండే అందరూ కలిసి ఉన్నారు. ఈరోజు మంచి ఆశీర్వాదం మా చర్చికు, దేశానికి ఆశీర్వాదం వచ్చింది. క్రిస్టియన్స్ ఆపోజిట్ చేసిన వాళ్ళకు మనము ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళు కూడా దేవుడు వాళ్ళని మీట్ చేది ఇక్కడ తోడుకొని రావాలా. మన అందరితో ఒకటిగా దేవుణ్ణి నమస్కారం చేయాలా. எல்லாருக்கும் வணக்கம். இப்பொழுது இந்த
స్తుతి, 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. స్తుతి, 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన, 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 ఆరాధన.